తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రైతులకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ మంచి అవకాశాన్ని ఇస్తూ ఉంది. ప్రధానంగా ఈరోజు రైతు మేళాలో మనం చూస్తే రైతు మేళాలో అనేక మంది రైతులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి వ్యవసాయంలో నైపుణ్యత పెంచడంతో పాటుగా ప్రధానంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీమ్స్ కావచ్చు, వాటికి సంబంధించి ఏ విధంగా రైతులు వ్యవసాయం చేయవచ్చు, దాంట్లో ప్రధానంగా ఏదైతే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆర్గానిక్ సెమీ ఆర్గానిక్లో ఏ విధంగా పండించాలి, దాంట్లో వచ్చేటువంటి లాభాలు కావచ్చు, ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్స్ సంబంధించి మనతో మాట్లాడడానికి హెచ్ఓ గారు మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi madam. Madam, రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తా ఉన్నారు ఫీల్డ్లలో, అండ్ మోరోవర్ ఏమేమి స్కీమ్స్ ప్రభుత్వం నుంచి రైతులకు అందుతా ఉన్నాయి?
ఇప్పుడు ఉద్యాన శాఖ ద్వారా మేము రైతులకు ముఖ్యంగా ఆయిల్ పామ్ పంట పైన కూడా సబ్సిడీస్ ఇస్తున్నాము. తర్వాత మైక్రో ఇరిగేషన్ అంటే మనము వాటర్ కోసమని మైక్రో ఇరిగేషన్ కింద కూడా ఇస్తున్నాము. అలాగే పండ్ల తోటలు, కూరగాయలు అవన్నీ కూడా పండించడానికి మనము గవర్నమెంట్ ద్వారా మన ఉద్యాన శాఖ ద్వారా మనము సహాయ సహకారాలు అందిస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు ఇంతవరకు ఎక్కడెక్కడ సెక్షన్స్ నిర్వహిస్తూ ఉన్నారు? ప్రధానంగా ఫీల్డ్ విజిట్ చేస్తూ ఉంటారా? రైతులకు ఊర్లలో వెళ్ళి ఈ ట్రైనింగ్ సెక్షన్స్ లాంటివి నిర్వహిస్తూ ఉంటారా?
మనకు ఎలా ఉంటుందంటే మా సిస్టము డిస్టిక్లో డిస్టిక్ హార్టికల్చర్ ఆఫీసర్ అని ఉంటారండి. ఆయన హెడ్ కలెక్టరేట్లో వాళ్ళ కార్యాలయం ఉంటుంది. ఆయన కింద డివిజన్ వారీగా హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళంతా కూడా ఏంటంటే ఫీల్డ్ మన గవర్నమెంట్ పథకాలను ఫార్మర్స్కు చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా వేయించిన తర్వాత పర్యవేక్షణ కూడా చేస్తారు. అలాగే రైతులకు వాళ్ళకు మనకు వివిధ రకాలైన పథకాలను అమలు చేయడంలో సహాయపడతారు.
సో చాలా మంది రైతులకు ఏంటంటే ఈ స్కీమ్స్ ప్రభుత్వం నుంచి వస్తాయి అన్నటువంటి ఆలోచన లేకుండా కొన్ని ప్రైవేట్ సెక్టార్లకు వెళ్ళడము, లైక్ హార్టికల్చర్లో కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్స్ ఇట్లాంటివన్నీ కొన్ని పరికరాల కోసం వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా మీరు ప్రమోట్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా కొంత రైతులకు, ఇక్కడికి వచ్చేటువంటి రైతులకు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ మన స్కీమ్స్ అన్ని కూడా లాస్ట్ 25-30 ఇయర్స్ నుంచి ఉన్నాయండి. డిపార్ట్మెంట్ ఏర్పడిన నుంచి రైతు తెలియని రైతు, ఉద్యాన శాఖ గురించి తెలియని రైతు ఉండడు. మేము చాలా మటుకు మేజర్గా మనకు ఎక్కువ దిగుబడి ఈల్డ్ వచ్చేది కూడా ఉద్యాన శాఖ నుంచి కాబట్టి ప్రతి ఒక్క రైతు, దాదాపు ప్రతి ఒక్క రైతుకు మన రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా అవగాహన ఉంది. ఇంకా కూడా మేము కల్పిస్తున్నాము. పెద్ద మొత్తంలో కూడా ఉద్యాన శాఖ నుంచి సబ్సిడీలు కూడా ఇస్తున్నాము. ఆయిల్ పామ్ కనుక్కోండి, పండ్ల తోటలకు అనుకోండి, మైక్రో ఇరిగేషన్ కనుక్కోండి, పాలీ హౌస్లు అనుకోండి, షేడ్ నెట్స్ హౌస్లు అనుకోండి, ఇవన్నిటికీ నీటి కుంటలు ఏర్పాట్లో కూడా ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున సహాయాలు, సబ్సిడీ పథకాలు అందిస్తున్నాము.
సో షేడ్ నెట్స్ దాదాపు ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఆకుకూరలు పండించాలంటే దాదాపు నీడలోనే పండించాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని ఫ్రూట్స్ కూడా ఇంటర్నల్గా పండించాలంటే షేడ్ నెట్స్ అవసరం. సో షేడ్ నెట్స్కి ఎంతవరకు సబ్సిడీ వస్తుంది, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు షేడ్ నెట్ కింద మనకు mission for integrated development horticulture కింద 50% సబ్సిడీలో దాదాపు హాఫ్ ఎకర్కు మీకు 2 లక్షలు ఖర్చు అవుతుంది, 1,00,000 రూపాయల వరకు సబ్సిడీ ఉంటుంది. ఇప్పుడు మనకు యాక్షన్ ప్లాన్ 25-26కు స్టార్ట్ అయింది కాబట్టి రైతులు కూడా మనకు ఈ వచ్చే నెలలో మనకు ఎన్ని టార్గెట్ అనేది కూడా మనము జిల్లాల వారీగా మనకు ఇస్తారు. కాబట్టి మీరు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు జిల్లా అధికారిని సంప్రదించినప్పుడు కానీ మనకు టార్గెట్స్ వచ్చిన తర్వాత కూడా మనకు పేపర్లో కూడా ఇస్తాము, డిపార్ట్మెంట్ ద్వారా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మేము మా ఉద్యాన శాఖ యొక్క నెక్స్ట్ ఇయర్ యాక్షన్ ప్లాన్ని కూడా మేము ఇస్తాం. కాబట్టి రైతులందరికీ కూడా అవగాహన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తాము, రైతు వేదికల ద్వారా ఇస్తాము, తర్వాత మనము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడతాము. కాబట్టి రైతులందరికీ అవగాహన కల్పించి ఈ పథకాన్ని అమలు చేస్తాం.
సో మొత్తానికి రైతులకు ఒక సంపూర్ణ అవగాహన కల్పించడంతో పాటుగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ప్రధానంగా వచ్చేటువంటి సబ్సిడీస్ ఏవైతే ఉంటాయో వాటిని పొందే విధంగా కూడా అన్ని జిల్లాలలో కూడా హార్టికల్చర్ ఆఫీసర్స్ ఎప్పటికప్పుడు ట్రైనింగ్ సెక్షన్స్ నిర్వహించడం, ప్రతి సంవత్సరానికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ని ప్రిపేర్ చేసి రైతులకు ఈ సంవత్సరం దేంట్లో ఎక్కువ ఆదాయం ఉంటుంది, దాంట్లో ప్రధానంగా వచ్చేటువంటి లాభాలు నష్టాలతో పాటుగా వచ్చేటువంటి సబ్సిడీలను కూడా ఎల్లప్పుడూ రైతాంగానికి మేము అందిస్తున్నాం అంటూ కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.